M NEWS కి స్వాగతం. నిత్యం వందలాది వాహనాలు తిరిగే మండపేట ఏడిద ప్రధాన రహదారి అధ్వానంగా తయారైంది. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో గోతులతో అధ్వానంగా తయారైంది. దీంతో తరచూ వాహనదారులు ప్రమాదాల బారిన పడి తీవ్ర ఇబ్బందులు పడేవారు. ఈ రహదారి నిర్మాణం వెంటనే చేయాలని గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమాలు చేశారు. అయినా సరే వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి రోడ్డు పనులు చేపట్టలేదు. ఇప్పుడు తమ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నెల వ్యవధిలోనే మండపేట ఏడిద రోడ్డు పనులను శరవేగంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేపట్టారు. దీంతో వాహనదారులు తమ సమస్య తీరుతున్నందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.